Jagathiki jnanamunandinche గురువే కదరా మన దైవం. జగతికి jnanamunandinche గురువే కదరా మన దైవం. గురువే దీపం, గురువే ధైర్యం, గురువే ధర్మం, గురువే సర్వం. గురువే దీపం, గురువే ధైర్యం, గురువే ధర్మం, గురువే సర్వం. ఛత్రపతికి ఆ ఖ్యాతి తెచ్చిన రామదాసు అతడెవ్వరు? రాష్ట్రపతిగా భారత్ను ఏలిన రాధాకృష్ణన్నెవ్వరు? వివేకానందుడందించిన ఆ పరమహంస అతడెవ్వరు? గురువు లేనిదే జగము లేదని నిజము తెలియునది ఎన్నడు, నిజము తెలియునది ఎన్నడు. గురువే దీపం, గురువే ధైర్యం, గురువే ధర్మం, గురువే సర్వం. గురువే దీపం, గురువే ధైర్యం, గురువే ధర్మం, గురువే సర్వం. జగతికి jnanamunandinche గురువే కదరా మన దైవం. కాసులు కాతడు లొంగడు, ఏ ఖ్యాతికి ఉప్పొంగడు. నీతిని ఎన్నడు వీడడు, అవినీతి చెంతకు చేరడు. తాను శిథిలమై వెలుగునిచ్చడి దీపమే అతని రూపము. గురువు విలువను తెలుసుకున్న ఆ నరుని జన్మమది ధన్యము, ఆ నరుని జన్మమది ధన్యము. గురువే దీపం, గురువే ధైర్యం, గురువే ధర్మం, గురువే సర్వం. గురువే దీపం, గురువే ధైర్యం, గురువే ధర్మం, గురువే సర్వం. జగతికి jnanamunandinche గురువే కదరా మన దైవం. జగతికి jnanamunandinche గురువే కదరా మన దైవం.